ఆయుధాన్నిచ్చే రోజులవి. అమ్మని, అక్కని, చెల్లిని, భార్యని, బిడ్డలని వదిలేసి రమ్మని పిలిచే రోజులవి. ఆ పిలుపుకు హృదయం కలిగిన మా వెలివాడలు, మా కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న దళిత యువత త్యాగాలకు సిద్ధపడిన రోజులవి. మా హృదయాలను గెలుచుకోవడం సులభం. అందుకే మాకు అణచివేత యొక్క పాఠాలు నేర్పారు. తోటాలకు మా శరీరాలు బలి చేశాం. మాకు పేదల ఆకలి కోసం చెప్పారు. ఆ ఆకలికి కారణమైన వాళ్ళ తోలు తీసి డప్పు కట్టాం. మాకు స్త్రీలను అత్యాచారం చేసిన సంఘటనల కోసం చెప్పారు. ఆ కామాంధుల గుండెలను గొడ్డలతో నరికివేశాం. మాకు రైతుల ఆత్మహత్యల గురించి చెప్పారు. ఆ భూస్వాముల భరతం పట్టాం. ఆ క్రమంలో పోయిన మా ప్రాణాలకు రికార్డులు లేవు. జనం కోసం పోరాడే మేము జనాభా లెక్కల్లో లేము. కానీ కానీ ఏనాడు రాజ్యం గురించి చెప్పలేదు, అంబేద్కర్ గురించి వినలేదు, పూలే పెరియార్ల పేర్లే తెలియవు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.